విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. కాబట్టి అందరికీ తెలిసింది ఏంటంటే ద్వాదశ స్థానం లోపల శనిదేవుడు, రాశి లోపల రాహు, ధన స్థానం లోపల దేవగురు బృహస్పతి. అంటే లగ్న ధన ద్వాదశం లోపల గ్రహాల ఉపస్థితి ఎక్కువ ఉండడం వల్ల దీని ప్రభావం మీ జీవితం లోపల ఎక్కువ ఉంటుంటది. అంటే ఏ విధంగా అర్థం చేసుకోండి, ఏ భావాల్లో ఎక్కువ గ్రహాలను ముందు చూడండి. ద్వాదశ స్థానంలో శని అలాగే కుజుడు ఉన్నాడు. రాశి లోపల రాహు, శుక్రుడు, రవి అండ్ నైన్త్ ఏప్రిల్ తర్వాత బుధుడు కూడా రాబోతున్నాడు. అంటే లగ్నం లోపల చతుర్గ్రహి యొక్క ఫలం ఉండబోతుంది. రాశి లోపల ధనస్థానం నుంచి ఒకటే అంటే ఒకటే గ్రహ అంటే దేవగురు బృహస్పతి ఒకటి ఉండబోతున్నాడు. అంటే వ్యక్తిత్వం లోపల చాలా చాలా మార్పులు జరగబోతున్నాయి. ఇత పూర్వం ఉన్నట్టు రాబోయే రోజుల్లో మీకు ఉండడం కుదరదు. ఇత పూర్వం మీరు ఎలా అయితే ఉన్న ఉండేవారో అలా రాబోయే రోజుల్లో మీకు ఉండడం కుదరదు. అందరితోటి చాలా చక్కగా, చాలా బాధగా, చాలా అంటే చాలా బాగా, చాలా ప్రేమతో ఉండడానికి ప్రయత్నించాలి. బాధలు ఎన్నైనా సరే దాన్ని దిగమింగల తప్ప నా బాధ ఇలాంటిది, నేను అలాంటోన్ని, నేను ఇది చేశాను, అది చేశాను, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఎవరి ముందు ఎలాంటి విషయాలు మాట్లాడకండి. మీకు తెలిసినట్లయితే మనసులో పెట్టుకోండి, ఎవరికి ఎక్కువ చెప్పుకోకండి. ఎందుకు ఇలా చెప్తే ఏమవుద్దంటే మీకు అనిపించవచ్చు నేను ఇలా చెప్తే ఏం జరుగుద్దని. మీరు బాగానే చెప్తారు, మీ సంతోషం కోసం మీరు చెప్తారు. కానీ అవతల వ్యక్తి ఏం అర్థం చేసుకుంటారంటే చాలా చాలా ఉంది ఈ వ్యక్తి దగ్గర, చూసుకుందాం ఎప్పుడు ఈ వ్యక్తి ఏం మాట్లాడతారని. అంటే మీరు బాగానే చెప్తారు, అవతల వ్యక్తికి అర్థం వేరేలా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఎక్కువ చెప్పుకోకూడదు. మనం బాగా ఉన్నట్లయితే బాగానే ఉండడానికి ప్రయత్నించాలి. పది మందికి చెప్పుకోకూడదు. ఎందుకంటే ఈ మధ్యలో ఏంటంటే సంతోషం చెప్పుకున్నా కూడా చాలా బాధ వచ్చుతుంది. మనకు కాదు, అవతల వ్యక్తికి బాధ వేస్తుంది మనం సంతోషం చెప్పుకున్నా కూడా. ఎందుకంటే అవతల వ్యక్తి బాధ ఉన్నాడు. ఒక వ్యక్తి బాధలు ఉన్నప్పుడు చాలా సంతోషంగా అని చెప్తే ఆ వ్యక్తికి కోపం వస్తుంది, అది స్వాభావికం, నార్మల్, దానిలో ఇది కాదు. కానీ ఆ టైంలో మనం ఆ వ్యక్తిని ఓదార్చాలి తప్ప మన మన సంతోషాన్ని వ్యక్త వ్యక్తపరచకూడదు చూడు. అని ఒక పాయింట్ ఏంటంటే ద్వాదశ స్థానంలో శని అదే రకంగా రవి కుజుడు ఉండడం వల్ల దీని ప్రభావం ఏంటంటే వ్యక్తిత్వం పట్ల చాలా ఎక్కువ కనబడుతుంటది. ఎందుకంటే శుక్రుడు ఉచ్చ రాశిలో లగ్నంలో రాశి లోపల ఉన్నాడు, తోడుగా రవి ఉన్నాడు, రాహు కూడా ఉన్నాడు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీరు చేయండి, మీరు చేయాలనుకుంది చేయండి. ఎవరైనా అడుగుతూనే చెప్పండి నేను ఇది చేస్తున్నాను. మీరంటూ మీరు ఎవరికి వెళ్ళి నేను ఇది చేస్తున్నాను నా గొప్పలు చెప్పుకోకండి, వద్దు ఇది. సెకండ్ పాయింట్, ఆర్థిక క్షేత్రంలో మీన రాశి వారికి ఏదైనా ఇబ్బంది ఉందా అంటే కాస్త ఇబ్బంది కనబడుతుంది, ఇబ్బంది తప్పకుండా కనబడుతుంది, కాదనని కాదు. ఎందుకంటే మీకు అనిపించవచ్చు మీరు ఎలా అంటే ఏ విధంగా ఇబ్బంది చెప్తున్నారని. అంటే మీరు ఒక విషయం గమనించడానికి ప్రయత్నించండి. మీన రాశి వారు ఎవరైనా కావచ్చు, ఇప్పుడైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏ విధంగా కావచ్చు. అంటే లాభాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు అని ధనాధిపతి కూడా ద్వాదశ ద్వాదశ స్థానం లోపల ఉండబోతున్నాడు. కాబట్టి ఏంటంటే ఖర్చులు చాలా అవుతుంటాయి, చాలా ఖర్చులు అవుతుంటాయి. మీ కంట్రోల్ కూడా మీరు దాన్ని హ్యాండిల్ చేయలేని ఖర్చులు ఉన్నాయి, కానీ ఖర్చులు అవుతాయి, ఇంకా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా దానికి వేరే అంటే దానికి వేరే కారణం కూడా, వేరే వికల్పం కూడా లేదు. ఖర్చుకి మనం అవాయిడ్ చేయనంత ఇది కూడా లేదు, కాబట్టి ఖర్చులు అవుతాయి, దాన్ని యాక్సెప్ట్ చేయండి. థర్డ్ పాయింట్, విద్యార్థులు ఎవరైనా మీన రాశి వారు ఉన్నట్లయితే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ధర్మ త్రికోణం లోపల ధర్మ త్రికోణం లోపలనే గ్రహాలు ఎక్కువ ఉపస్థితి ఉండడం వల్ల ఏంటంటే మనం ఇంత బాగా చేశాము, ఇంత పూర్వం ఇంత బాగానే చేశాము, అయినా నాతోటే నాతో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాతోటి అందరు ఇలా ఎందుకు ప్రవర్తించుతున్నారు, ఒక మనసులో ఒక భావన వచ్చుద్ది, ప్రత్యేకంగా విద్యార్థులకు వచ్చుద్ది. నేను ఇంత చేస్తున్నాను ఎందుకు ఇలా అవ్వట్లేదు, అవతలి వ్యక్తి చేస్తే బాగానే అవుతుంది, కానీ నాకెందుకు ఇలా జరుగుతుంది అని మనసులో భావనలు వస్తాయి విద్యార్థులకి, తప్పకుండా వస్తాయి. గురువు అవసరం, గురు అవసరము. కానీ ప్రతి ఒక్క వ్యక్తిని ఎప్పుడు కించపరచడం మనం చూడకూడదు. మన దగ్గర తెలివి ఎంత ఎక్కువైనా సరే మనకన్నా తెలివైన వాడు ఒకడు ఉంటాడు, మనకన్నా తెలివైన వాడు ఒకడు ఉంటాడు. వాడి శరణంలో మనం ఉండాలి. కాబట్టి మనం వానితో మనం ఎప్పుడు పోటీకి వెళ్ళకూడదు, వారితో మనం ఎప్పుడు పోటీకి వెళ్ళకూడదు. మనకేంటంటే చిన్న నాలెడ్జ్ మన దగ్గర రాగానే మనం చాలా సంతోషపడుతుంటాం, కంగారు పడుతుంటాం, ఇక నాకు చాలా తెలిసింది, మనం ఇక నేను మొత్తం చూసుకోగలుగుతాను, ఇది ఒకటి ఒక భ్రమ వచ్చుద్ది మనసులో నార్మల్. ఎందుకంటే మనిషి ఏంటంటే కాస్త ఎక్సైట్మెంట్ ఎక్కువ అవుతుంటాడు, తప్పు కాదు అది, అవుతుంటారు. తప్పు తెలుసుకొని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించినట్లయితే అది ఒక మనిషి మంచి గుణం. అది తప్పు తెలిసి కూడా నేను ఇలాగే ఉంటానంటే అది మంచి దుర్గుణం, అది ఒక మనిషి దుర్గుణం అది. దాన్ని చాలా మార్చుకోవడం చాలా అవసరం, లేకపోతే మీ వల్ల పది మంది చెడిపోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంటుంది. ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే మీన రాశి వారికి పర్వాలేదు, మరి అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే ఆరోగ్యం పరంగా కనిపించలేదు. మెంటలిటీ అని హార్ట్లీ సరిగ్గా ఉన్నట్లయితే ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉండేవి. కానీ మీన రాశి వారికి ఏంటంటే హార్ట్లీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఖర్చులు చాలా పెరిగిన తర్వాత వ్యక్తికి ఏంటంటే చాలా దిగులు ఎక్కువ పెరుగుతుంటుంటుంది. రావాల్సిన డబ్బు ఖర్చు అవుతుంది, ఉన్న డబ్బు కూడా ఖర్చు అవుతుంది. మళ్ళీ బ్రతకాల్సింది ఎలా, భవిష్యత్తు ఎలా ఆలోచించినట్లయితే భయం భయం వేస్తుంది. ఇది కంపల్సరీ మీన రాశి వారికి ఇలా అవుతుందని కాదు, మీ జాతకంలో దశ అంతర్దశ పట్టి నిర్వీర్యమై ఉంది. కాబట్టి చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే మీన రాశి వారికి పదిహేను రోజుల లోపల సమయం బాగానే ఉంది. శుక్రుడు రాశి లోపల, ఉచ్చ రాశి లోపల రాహు తోడుగా అన్నున్నాడు.
మీకు జరగాల్సిన ప్రతి విషయం ఏదైనా కావచ్చు, చిన్నదైనా అవ్వచ్చు, పెద్దదైనా అవ్వచ్చు, మీ దృష్టికోణంలో చిన్నదైనా ఏదైనా కావచ్చు. దాన్ని మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, బయట ఎక్కువ బయట చూపించకండి. నాకు ఇలా జరుగుతుంది, ఇలా ఉన్నా అలా ఉన్నా అని చెప్పుకోకండి. ఎందుకంటే దీనివల్ల శత్రువులు ఉత్పన్నం అవుతారు తప్ప ఎవరు మీ మంచి కోరుకోరు. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మీకు మీరే మీకు మీరే జీవితం లోపల సర్దిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఈ పదిహేను రోజుల్లో ప్రత్యేకంగా ఎక్కువ అంటే ఎక్కువ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ఏదైనా నామం పట్టుకోండి, రామనామం కావచ్చు, కృష్ణనామం కావచ్చు, ఏదైనా నామం కావచ్చు. ముప్పై మూడు కోట్ల దేవతల లోపల మనం ఏదైనా దేవుని నామం పట్టుకున్నట్లయితే జీవితం లోపల ఈ సంసార బాధ నుంచి బయటపడడానికి చాలా పెద్ద అవకాశం, చాలా పెద్ద మనకి భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశం అది నామజపం. నామజపం చేస్తుండండి, మంచి జరుగుద్ది. శ్రీమాత్రే నమః.